హలో అండి. నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. చూసారా, ఇది బెండ చెట్టు అండి. ఏం బెండ చెట్టు తెలుసా మీకు? ఇది చెట్టు బెండ అండి. 5 ఇయర్స్ వరకు ఉంటుందండి ఈ చెట్టు. చూడండి ఎంత బాగా కాపొచ్చిందో. నా దగ్గర చాలా పెద్ద చెట్టు ఉందండి. యాక్చువల్గా 10 ఫీట్ పైనే పెరిగింది. దాన్ని నేను కాయట్లేదని తీసేసాను. చాలా తప్పు చేశాను. చాలా బాధ అనిపించింది. తర్వాత ఈ మొక్కలు పడి మొలిచాయన్నమాట. చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. పూత, కాపు అంతా కూడా. Thank you Apparao sir. HG happy gardeners admin seeds Apparao sir గారు ఇచ్చారు నాకు. ఈ సీడ్స్ నాకు ఆయన ఇచ్చారనమాట. నేను కూడా లాస్ట్ ఇయర్ అంటే ఎక్కువ కాయలేదు, కానీ అవి అట్టు పెట్టాను. రాకపోయేసరికి ముదిరిపోతే అవి నా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చాను. చాలా బాగా కాపు వస్తుందన్నమాట. అయ్యో నా దగ్గర పోయినాయి అనుకున్నాను కానీ బాగా వస్తుందండి. నా దగ్గర కూడా చాలా బాగా వస్తున్నాయి. చూడండి అసలు ఆ మొగ్గలు చూడండి. అసలు ఇది సీజన్ అనుకుంటా, అసలు ఎంత అద్భుతంగా వస్తున్నాయంటే అంత బాగా వస్తుందన్నమాట. ఆకాకుకి కాయ ఇంకా పైకి వచ్చేసరికి మొక్క ఎదిగే కొద్దీ అసలు ఆ చెట్టు ఉంటే కనుక కిలో 2 కిలోలు ఒక్కసారి ఎట్ ఏ టైం దొరుకుతాయంటండి. అలాంటి చెట్టు అనమాట ఇది. దీనికి సీడ్స్ అన్నీ తీసి నేను 100% మీ అందరికీ అందేట్లు చూస్తానండి. నేను డెఫినెట్గా ఇస్తాను. ఇవే కాదు ఇంకా చాలా సీడ్స్ ఉన్నవి, అవన్నీ కూడా ఇస్తాను. నాకు పర్ఫెక్ట్గా అడ్రస్ అది పంపినట్లయితే నేను డెఫినెట్గా పంపుతానండి మీ అందరికీ కూడా. మీకు తెలుసు కదా, నేను ఓన్లీ ఆర్గానిక్గానే పెంచుతానండి. నేను పశువుల ఎరువు తప్ప ఇంతవరకు వేటికి ఏమీ వేయలేదు. బోన్ మీల్ కానీ ఇలాంటివి కానీ వేయలేదు. ఇక ముందు ముందు ఇవ్వాల్సి వస్తుందేమో రావడానికి. లాస్ట్ టైం వచ్చినప్పుడు పశువుల ఎరువు వేసాను అంతేనండి. ఒక నెల రోజుల్లో అసలు ఎలా పెరిగినాయి అంటే అంత బాగా పెరిగినాయి అన్నమాట. చూసారు కదా ఎలా ఉందండి, నచ్చిందా మా చెట్టు బెండ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.